మోడల్ స్కూల్ వసతి గృహంలో మౌలిక వసతులు, విద్యార్థినులకు నాణ్యమైన భోజనం అందించకుండా నిర్లక్ష్యం చేస్తున్న సిబ్బందిని సస్పెండ్ చేయాలని జాతీయ ఎస్టీ కమిషన్ సభ్యుడు జాటోత్ హుస్సేన్ నాయక్ ఆదేశించారు. Mahabubabad జిల్లా కల్వల గ్రామంలోని మోడల్ స్కూల్ బాలికల వసతి గృహాన్ని సందర్శించారు. విద్యార్థినులు ఎదుర్కొంటున్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ వసతి గృహాల్లో కలెక్టర్, ఉన్నతాధికారుల పర్యవేక్షణ లేకపోవడంతో పరిస్థితి అధ్వాన్నంగా మారిందని అన్నారు. ఉన్నతాధికారులు విద్యార్థినుల సమస్యలు పరిష్కరించాలని సంబంధిత అధికారులను ఆదేశించారు.
ఇక్కడ నుండి చాలా కంప్లైంట్లు రావడం జరిగింది. కొంతమంది కంప్లైంట్లు చేయడం, కొంతమంది ధర్నాలు చేయడం చాలా బాధాకరం. ఇక్కడ ఉన్న అధికారుల నిర్లక్ష్యం ఎంత ఉందనేది కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. ఒక కమిషన్ మెంబర్ వస్తున్నంటేనే మీకు ఇంత సోయి లేకుండా మొబైల్ స్విచ్ ఆఫ్ చేసుకుని పారిపోయారే అంటే మీరు దొంగతనం చేసిరని అర్థం, తప్పు చేస్తున్నారని అర్థం. ఆ తప్పు చేస్తున్నారంటే మీ అవసరం ఎంత ఉందనేది మీరు ఆలోచించుకోండి. గవర్నమెంట్ ఇచ్చే సొమ్ము, ప్రజలు ఇచ్చే సొమ్ము దోసుకు తింటారు. వీళ్ళ తిండి పెట్టే వస్తువులను కూడా ఎత్తుకొని పోతున్నారు. ఎవరు ఆఫీసర్లు, ఏం ఆఫీసర్లు, ఎవరి కోసం?